Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, చాలామందికి రైల్వేలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్లికేషన్ పెట్టుకుంటారు, అలాగే శాలరీ ఎంత అనేది ఫస్ట్ తెలుసుకుంటారు, అలాగే దీంతో పాటు లీవ్స్ ఎన్ని ఇస్తారు, రైల్వేలో ఎలా ఉంటుంది లీవ్స్ అనేది కూడా తెలుసుకోవాలని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో ఈరోజు రైల్వేలో ఇచ్చే లీవ్స్ గురించి తెలుసుకుందాం. ఓకేనా? So leave leaves for railway employees, railway ఎంప్లాయీస్కి మేల్ క్యాండిడేట్ కానివ్వండి, ఫీమేల్ క్యాండిడేట్ కానివ్వండి, ముందుగా సిఎల్ ఇస్తారు. ఓకేనా? టెన్ డేస్. ఓకేనా? సంవత్సరానికి పది సిఎల్ ఇస్తారు. సిఎల్ అంటే క్యాజువల్ లీవ్. ఓకేనా? ఈ పది సిఎల్ అనేవి మనము యూజ్ చేసుకోవాలి సంవత్సరంలో. ఒకవేళ యూజ్ చేసుకోకపోతే కనుక అవి ల్యాప్స్ అయిపోతాయి అన్నమాట. ఓకేనా? అండ్ అలాగే లీవ్స్ మనకి ఇచ్చేటప్పుడు ఈ లీవ్స్ తీసుకుంటే శాలరీ అనేది ఫుల్ శాలరీ ఇస్తారు. అంటే ఆ రోజు లీవ్ తీసుకుంటే కనుక ఆ శాలరీ కట్ చేయరు, శాలరీ ఇస్తారు. ఓకేనా? ఇది కూడా కొంచెం చాలా మందికి డౌట్ ఉంటుంది అనమాట, అందుకే చెప్పేస్తున్నా. శాలరీ అయితే ఇస్తారు. ఓకే. అండ్ అలాగే ఈ పది సీఎల్ మనం ఒకేసారి తీసుకోవచ్చు, లేదా అప్పుడప్పుడు ఒకటి ఒకటి రెండు ఒకటి రెండు ఇలా కూడా సంవత్సరం మొత్తానికి తీసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎల్ఏపి, సంవత్సరానికి ముప్పై ఎల్ఏపీలు ఇస్తారు. ఎల్ఏపి అంటే లీవ్ ఆన్ యావరేజ్ పే. ఓకేనా? దీనికి కూడా మనం సెలవు తీసుకుంటే కనుక ఫుల్ శాలరీ అనేది ఇస్తారన్నమాట. ఏ రోజు అయితే సెలవు తీసుకుంటామో ఆ రోజు మనకి శాలరీ కట్ చేయరు, శాలరీ అనేది ఇస్తారు. ఇందులో ఇంకొక బెనిఫిట్ ఉంది. ఒకవేళ ఈ ఎల్ఏపీలు సంవత్సరానికి ముప్పై ఎల్ఏపీలు ఇస్తారు కదా, ఇవి ఒకవేళ మనం తీసుకోకుండా ఉంటే గనక ఈ ఎల్ఏపీ అనేవి సేవ్ అయిపోతాయి అన్నమాట. మన అకౌంట్లో సేవ్ సేవ్ అయిపోతాయి, I mean మన సర్వీస్లో సేవ్ అయిపోతాయి. ఓకేనా? అలా సేవ్ చేసిన ఎల్ఏపీలన్నీ ఒక మూడు వందల వరకు, ఓకేనా, ఒక త్రీ హండ్రెడ్ వరకు ఎల్ఏపీలు అయితే మనం మొత్తం సర్వీస్లో సేవ్ చేసుకోవచ్చు. అంతకన్నా ఎక్స్ట్రాగా సేవ్ చేయలేము, అవి యూజ్ చేయాలన్నమాట. సో మరి ఈ మూడు వందల సేవ్ చేసాం కదా ఈ లీవ్స్, ఏంటి బెనిఫిట్ అంటే కనుక మన రిటైర్మెంట్ టైంకి శాలరీతో పాటు ఇచ్చేస్తారన్నమాట. అంటే అప్పుడు మన ఒక్కరోజు శాలరీ ఎంత ఉంటుందో దాంతో ఇంటూ మూడు వందల సెలవులు చేసేసి, ఉదాహరణకి చెప్తున్నాను మీకు అర్థమవడం కోసం, ఓకేనా, ఇంటూ ఒకరోజు శాలరీ మంది వెయ్యి రూపాయలు అనుకుందాం, ఉదాహరణకి చెప్తున్నా, ఎందుకని ఎక్కువే ఉంటుంది బట్ ఉదాహరణకి చెప్తున్నా. సో ఇక్కడ ఎంత అవుతుందన్నమాట, టోటల్గా మూడు లక్షల రూపాయలు అయితే అవుతుంది. మన రిటైర్మెంట్ టైంకి ఈ మూడు లక్షల రూపాయలు అనేవి మనకి ఇచ్చేస్తారన్నమాట. ఓకేనా? సో ఇలా ఉంటుంది. ఓకే, సో ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఈ లీవ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎల్హెచ్ఏపి ఒక ఇరవై ఇస్తారు సంవత్సరానికి, అంటే leave on off average pay. ఇందులో ఏంటంటే ఇవి మనకి ఎప్పుడు తీసుకోవాలి అంటే మెడికల్ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, మెడికల్ ఇష్యూ వచ్చింది అంటే అప్పుడు మనకి ఈ ఎల్హెచ్ఏపి యూజ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? సో ఇది. నెక్స్ట్ వచ్చేసి ఎస్సిఎల్. ఓకే, స్పెషల్ లీవ్ అంటారు, స్పెషల్ క్యాజువల్ లీవ్ ఎస్సిఎల్. ఈ స్పెషల్ క్యాజువల్ లీవ్ ఏంటంటే అప్పుడప్పుడు ఉంటాయి. ఉదాహరణకి ఎలక్షన్ అవుతుంది, ఓకేనా? ఎలక్షన్ అవుతుంది, అప్పుడు మనకేంటంటే ఓటు వేయడానికి మనం వెళ్ళాలి, కంపల్సరీ కదా ఓటు వేయడం అనేది. అలాంటప్పుడు ఈ ఎస్సిఎల్ అనేది ఇస్తారన్నమాట, ఓకేనా? కొన్ని చోట్ల ఇస్తారు, కొన్ని చోట్ల ఇవ్వరు, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి, ఓకే? ఈ స్పెషల్ లీవ్ కోసం ఒక అప్లికేషన్ వస్తుంది, ఆ అప్లికేషన్ నింపి మనం ఇచ్చిన తర్వాత ఓటు వేయడానికి వెళ్ళాలి. దీనికి కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, ఓకేనా? అండ్ నెక్స్ట్ వచ్చేసి స్టడీ లీవ్ ఇస్తారు. ఈ స్టడీ లీవ్స్ ఏంటంటే ట్వంటీ ఫోర్ మంత్స్ ఇస్తారు గైస్. దీనికి కూడా చాలా రూల్స్ ఉన్నాయి. అందులో ఏంటంటే కొన్ని రూల్స్ మీకు చెప్పేస్తాను. ఉదాహరణకి ఎవరైనా హయ్యర్ స్టడీ చేయాలనుకుంటున్నారు, I mean railway employee ఎవరైనా ఉన్నారు, ఓకే, హయ్యర్ స్టడీ చేయాలనుకుంటున్నారు, ఓకేనా, ఏదైనా చదవాలనుకుంటున్నారు, దానికోసం ఇరవై నాలుగు నెలలు సెలవు అయితే శాంక్షన్ ఇస్తారన్నమాట. ఇందులో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి. అదేంటంటే మినిమం మీరు మూడు సంవత్సరాలు లేదా ఐదు సంవత్సరాల వరకు సర్వీస్ అనేది మీరు చేసి ఉండాలన్నమాట, ఓకేనా? మీ సర్వీస్ మూడు సంవత్సరాలు, కనీసం మూడు సంవత్సరాలు అయి ఉండాలి మీ సర్వీసు. అప్పుడు దీనికి శాంక్షన్ ఇస్తారు. చాలా చోట్ల శాంక్షన్ ఇవ్వరు, I mean త్వరగా శాంక్షన్ అవ్వదు ఈ లీవ్స్ అనేవి. బట్ ఏంటంటే కొన్ని చోట్ల శాంక్షన్ ఇస్తారు, కొన్ని చోట్ల ఇస్తారు అనమాట. ఇప్పుడు ఏంటంటే ఈ ఈ రెండు సంవత్సరాల పీరియడ్ ఏదైతే ఉందో టైము, అందులో నో పే నో వర్క్ ఉంటుంది అనమాట. అంటే మీరు వర్క్ చేయరు, అలాగే మీకు శాలరీ కూడా ఇవ్వరు. ఈ హయ్యర్ స్టడీ కోసం ఏంటంటే శాలరీ ఏమీ ఇవ్వరు అన్నమాట. చదువుకొని మళ్ళీ వచ్చి మీరు జాయిన్ అయిపోవాలి అలా అన్నమాట, ఓకేనా? ఓకే, స్టడీ లీవ్ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి ఎంఎల్, ఇవి మెటర్నిటీ లీవ్ అన్నమాట ఫర్ ఫీమేల్ ఎంప్లాయీస్, ఓకేనా? ఫీమేల్ ఎంప్లాయీస్ మెటర్నిటీ లీవ్ చాలా బెనిఫిట్, రైల్వేలో ఒక బెనిఫిట్ అయితే ఉంది ఇది. ఇదేంటంటే టోటల్గా మెటర్నిటీ లీవ్ వచ్చేసి ఫీమేల్స్కి ఎప్పుడు ఇస్తారు అంటే ప్రెగ్నెన్సీ టైంలో ఇస్తారు గైస్. అలాగే అబార్షన్ ఏమైనా జరిగితే కనుక అలాంటి టైంలో ఇస్తారు, ఓకేనా? సో ఇలాంటప్పుడు ఇస్తారన్నమాట. సీజరింగు ఇలాంటి టైంలో ఏంటంటే ఇస్తారు. ఎన్ని రోజులు ఇస్తారంటే వన్ ఎయిటీ డేస్ ఇస్తారు గైస్. శాంక్షన్ అవుతుంది, వన్ ఎయిటీ డేస్ శాంక్షన్ చేస్తారు ఇద్దరు చైల్డ్ వరకు, ఓకేనా? First child and second child వరకు ఇస్తారన్నమాట. వన్ ఎయిటీ డేస్ యాక్చువల్లీ టోటల్గా ట్వంటీ ఫోర్ మంత్స్ అయితే ఇస్తారన్నమాట, ఓకేనా? ఈ మెటర్నిటీ లీవ్ అనేసి ఇందులో కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట. అంటే నార్మల్గా వన్ ఎయిటీ డేస్ నార్మల్గా మీరు డెలివరీ టైంలో before and after delivery, before delivery pregnancy టైంలో మీకు వన్ ఎయిటీ డేస్ నార్మల్గా ఇస్తారు, ఓకేనా? కాకపోతే ఇందులో కొన్ని రూల్స్ ఉన్నాయి, ఇంకా మనం ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, రెండు సంవత్సరాల వరకు ఎక్స్టెన్షన్ అయితే చేసుకోవచ్చు అన్నమాట లీవ్స్. ఇందులో కూడా మీకు ఫుల్ శాలరీ ఇస్తారు. లేడీస్ ఎవరైతే ఉన్నారో, ఫీమేల్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫుల్ శాలరీ ఇస్తారన్నమాట. అంటే మీ మంత్లీ శాలరీ ఎంత అవుతుందో అది మీకు టోటల్గా ఇస్తారు, కట్ చేయడాలు ఏమీ ఉండవు. మీ మంత్లీ శాలరీ ఎంత అవుతుందో అంత ఫుల్గా ఇస్తారు ప్రతి నెల, ఓకేనా? సో ఇది ఒక బెనిఫిట్ అయితే రైల్వేలో ఉంది గైస్, ఓకేనా? సో ఇది నెక్స్ట్ వచ్చేసి P L paternity leave for males అన్నమాట. అంటే <laughs> మేల్ కోసం ఇస్తారు ఒక పదిహేను రోజులు. అంటే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మేల్ ఎంప్లాయ్ యొక్క వైఫ్ వచ్చేసి ప్రెగ్నెన్సీ ఉన్నారు, సో అలాంటి టైంలో ఏంటంటే హాస్పిటల్ గట్టా తిరగాల్సి ఉంటుంది కదా డెలివరీ టైంలో, ఇలాంటి టైంలో చైల్డ్ కేర్ తీసుకోవాలి ఇలాంటి టైంలో. అప్పుడు ఏంటంటే ఈ మేల్ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక పదిహేను రోజులు పెటర్నిటీ లీవ్ అనేది ఇస్తారన్నమాట. ఓకేనా? ఇందులో ఏంటంటే మెడికల్ సర్టిఫికెట్ చూపించాల్సి ఉంటుంది. I mean birth certificate, పాప ఎవరైనా బాబు కానీ పాప కానీ పుడితే కనుక ఆ సర్టిఫికెట్ చూపిస్తే అప్లికేషన్తో ఈ పదిహేను రోజుల లీవ్ అనేది ఇస్తారన్నమాట. ఇది ఓకే. అండ్ దీంతో పాటు the most చాలా బెనిఫిట్ ఒకటి ఉంది, సిసిఎల్. ఓకేనా? చైల్డ్ కేర్ లీవ్ గైస్. ఓకేనా? ఈ చైల్డ్ కేర్ లీవ్ చాలా రూల్స్ ఉన్నాయి ఇందులో. ఓకేనా? ఇందులో అలాగే లీవ్స్ కూడా చాలా ఎక్కువ ఇస్తారు, కానీ కొన్ని రూల్స్ ఉన్నాయన్నమాట దానికి చైల్డ్ కేర్ లీవ్లో. ఈ రూల్స్ ఏంటి అనేది నాకు సరిగ్గా తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు యూజ్ చేయలేదు ఈ లీవ్స్. నేను ఫిఫ్టీన్ డేస్ ఈ పెటర్నిటీ లీవ్ యూజ్ చేశాను. ఓకేనా? అండ్ అలాగే ఎస్సిఎల్ కూడా యూజ్ చేశాను. అండ్ అలాగే ఎల్హెచ్ఏపి కూడా చాలా సార్లు యూజ్ చేశాను. అండ్ అలాగే ఎల్ఏపి అంటే నేను సెలవులు ఎప్పటికప్పుడే తీసేసుకుంటాను, మీ అందరికీ తెలిసిందే. ఓకేనా? ఇప్పటి వరకు నాకు టోటల్గా హండ్రెడ్ ఎల్ఏపీలు మాత్రమే ఇప్పటి వరకు నా అకౌంట్లో సేవ్ అయి ఉన్నాయి. సిఎల్ అంటే జనవరి ఫిబ్రవరికే నేను తీసేసుకుంటాను కంప్లీట్గా. <laughs> ఇలా ఉంటుంది నాది నా లీవ్స్. ఓకేనా? సో ఇది గైస్ లీవ్స్. దీంతో పాటు ఇంకా ఇంకా దీంతో పాటు నేషనల్ హాలిడేస్ ఉంటాయి. ఈ సంవత్సరానికి ఒక పన్నెండు లేదా పదమూడు నేషనల్ హాలిడేస్ ఉంటాయి. ఆ రోజు మనం డ్యూటీ చేయొచ్చు, చేయకపోవచ్చు. చేస్తే కనుక ఎక్స్ట్రాగా ఆ డే శాలరీ అనేది ఇస్తారన్నమాట. కొన్ని చోట్ల డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో నేషనల్ హాలిడే ఉంటుంది. కొన్ని చోట్ల ఉదాహరణకి మనం మకర సంక్రాంతికి కొన్ని చోట్ల నేషనల్ హాలిడే ఇస్తారు, కొన్ని చోట్ల నేషనల్ హాలిడే ఇవ్వరు. కొన్ని చోట్ల అంటే స్టేట్ వైజ్గా అనమాట, ఆ స్టేట్లో ఏ పండగ పెద్ద పండగ అయితే ఆ రోజు అక్కడ నేషనల్ హాలిడే ఇచ్చే అవకాశం ఉంటుంది ఇలా. ఓకేనా? ఇవి గైస్ టోటల్గా లీవ్స్ ఇండియన్ రైల్వేలో ఇచ్చే లీవ్స్ గురించి చెప్పేశాను. ఎందుకంటే చాలామంది తెలుసుకోవాలనుకుంటున్నారు అనుకుంటారు జాయిన్ అయ్యే ముందు, అలాగే జాయిన్ అయ్యే ముందు తెలుసుకోవాలి, అరే ఎన్ని లీవ్స్ ఉంటాయి, లీవ్స్ బాగా ఇస్తారా ఇవ్వరా, శాంక్షన్ చేస్తారా చేయరా, శాలరీ ఎంత ఉంటుంది, ఇలా తెలుసుకోవాలనుకుంటుంది అన్నమాట. అలాంటి వాళ్ళందరి కోసమే ఈ వీడియో అనేది స్పెషల్గా చేసేసాను. నాకు తెలిసిన రైల్వేలో ఇచ్చిన లీవ్స్ ఇవేని. ఇంతకన్నా ఏమైనా ఉంటే ఎవరైనా ఎవరైనా రైల్వే ఎంప్లాయీస్ ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక కింద కమెంట్ చేయండి, ఇంకేమైనా ఎక్స్ట్రాగా లీవ్స్ ఉంటాయా అనేది. ఓకేనా? ఇది గైస్. ఓకేనా? తెలుసుకున్నారు కదా లీవ్స్ గురించి. ఓకే, రైల్వేలో ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? బాగా ప్రిపేర్ అవ్వండి, సిలబస్ తెలుసుకోండి. ఓకేనా? మాక్ టెస్టులు రాస్తూ ఉండండి, అన్నీ చేయండి, తప్పకుండా ఎగ్జామ్ క్లియర్ అవుతుంది. ఓకేనా? ఇది గైస్. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్.